ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళీయలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. సో ఈమె కూడా ఆతిథ్యం చేస్తుంది. అది ఇక్కడ మనం ఎవరన్నా కృతజ్ఞత కూడికి పెట్టుకున్నాం అనుకోండి, దేవుడు మాకు ఎంతో మేలు చేసినాడు, ఇదిగో మరి అనారోగ్య శయ్య నుండి, ఏది అనారోగ్యమైనటువంటి పడక నుండి లేవనెత్తి ఆరోగ్యంతో నిలిపాడు, లేకపోతే చక్కగా స్థిరపరిచాడు, ఇంకోటి ఇంకోటి అని కృతజ్ఞత కూడికెట్టుకున్నాం. అక్కడ ఆరాధనకి చాలామంది వచ్చారు. వచ్చినప్పుడు దేవుని దృష్టిలో అక్కడ వేరే ఎవరో ఉన్నారు, మామూలుగా వచ్చారు, ప్రార్థనలో కూర్చున్నారు, మిక్చర్ ప్యాకెట్ పట్టుకుని వెళ్ళిపోయారు. కానీ దేవుడు ఈ కృతజ్ఞత హృదయం ఎవరికుందరా అని చూసినప్పుడు ఆ మిక్చర్ ప్యాకెట్ పట్టుకుని వెళ్ళిపోయిన మనిషే ఎక్కువ మార్కులు కొట్టింది అనుకోండి, ఎలా ఉంటుంది? నువ్వేమో మీటింగ్ పెట్టినావు, ట్యూబ్ లైట్లు ఎట్టించావు, కుర్చీలు రప్పించావు, మైక్ ఎట్టించినావు, బోలంత ఖర్చు, రోజంతా ఉద్యోగాన్ని సెలవు పెట్టి ఇవన్నీ చేసినావు, పాదిరి గారికి ఇంకా కొంతమంది భోజనాలు పెట్టినావు, చాలా కష్టపడ్డావు, చాలా చక్కగా సాక్ష్యం చెప్పినావు, అనేక మంది నీ ఇంటి దగ్గర ఆరాధనలో కూర్చుని అంత బాగానే ఉంది. తెర చూసి యేసుక్రీస్తు వారి ఎడల ఆ ప్లేస్లో అత్యధికమైన కృతజ్ఞత చూపింది. ఒకవేళ వెనకతలు ఎవరో కూర్చుని ఆమెనని చెప్పి ఆ మిక్చర్ ప్యాకెట్లట్టు వెళ్ళిపోయినటువంటి ఆ మనిషి అయ్యిందనుకోండి, ఎలా ఉంటుంది మనకి? అంటే ఆ విజన్ మనకు ఇప్పుడు ఇవ్వడు ప్రభు, కానీ అలా జరిగితే ఇక్కడ అలాగే జరిగింది. ఈయన భోజనాన్ని పిలిచాడు, హడావుడి చేశాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎక్కువగా ఎవరు ప్రేమించారు యేసుస్వామిని? యేసుక్రీస్తు ఏమని చెప్తున్నాడు? ఈ స్త్రీ. వీళ్ళందరూ ఆ స్త్రీ యొక్క గతాన్ని చూస్తున్నారు, ఆ స్త్రీ పాపాత్మురాలని చేత్కరించుకుంటున్నారు, ఆ స్త్రీ సమాజంలో ఉన్నటువంటి ఈ నామ్స్కి తగినట్లుగా లేదు అన్నట్లుగానే చూస్తున్నారు తప్ప క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారు సమాజానికి బియాండ్గా బ్రతుకుతారు అనేటువంటి సత్యాన్ని వారు గ్రహించుకోలేకపోయారు.